అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ పండు మిరపకాయ నిలవ పచ్చడి. సంవత్సరం అంతా నిలవ ఉండాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పండు మిరపకాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టాలి. తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడిచి బాగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పండు మిరపకాయలు బాగా ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి కోసం నేను హాఫ్ కేజీ పండు మిరపకాయల్ని తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. అర కేజీ పండు మిరపకాయలకి 100 గ్రాముల చింతపండుని తీసుకోవాలి. తర్వాత అరకప్పు వెల్లుల్లి పొట్టు తీసుకుని తీసుకోవాలి. చింతపండు కాడలు అవి లేకుండా చూసుకుని వేసుకోవాలి. అర కేజీ పండు మిరపకాయలకి 100 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత వెల్లుల్లి పొట్టి తీసుకుని ఒక అరకప్పు వేసేసుకోవాలి. ఉప్పు 1 కప్పు వేసుకోవాలి. సరిపడినంత మీరు చూసుకుని వేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయ ముక్కలు కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అనిపిస్తుందండి రెసిపీ. pickles చేయడం రాదు అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేలాగా ఉంటుంది. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుని అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుని ఒక గ్లాస్ జార్లో పెట్టుకుని సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. మనకి కావలసినప్పుడు పచ్చడిని తీసుకుని పోపు యాడ్ చేసుకోవాలి. ముందుగానే పోపు వేసేసుకుంటే పచ్చడి పాడైపోతుంది. నేను ఈ పచ్చడిని తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కనీసం ఒక రోజైనా ఊరబెట్టాలి. ఒక రోజు తర్వాత నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లి వీటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా చల్లారిన తర్వాతే పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. వేడి మీద అసలు వేసుకోకూడదు. అలా వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇలా తాలింపు అంతా బాగా చల్లారిన తర్వాత పచ్చడి వేసుకుని కలుపుకోవాలి. మీరు సంవత్సరం అంతా నిలవ ఉండేలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కావలసినప్పుడు కొంచెం కొంచెం ఇలా మీరు పచ్చడిని తీసుకుని తాలింపు పెట్టుకోవడమే. ఇలా ఎప్పటికప్పుడు పెట్టుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, ఫ్రెష్గా టేస్టీగా చాలా బాగుంటుంది. పండు మిరపకాయ నిలవ పచ్చడి చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి పండు మిరపకాయ నిలవ పచ్చడిని ట్రై చేసి చూడండి. Thanks for watching.